ఈ ఒక్కసారికి నా కోసం వచ్చి పెళ్లి చూపులో కూర్చోరా ప్లీజ్. ఆ తర్వాత ఏం జరిగినా కూడా నేను చూసుకుంటాను.
ఏంటిలా చిక్కిపోయావు? ఇలా ఉంటే రేపు పొద్దున వాళ్ళకి నచ్చినట్టే నువ్వు.
చూడు నాన్న.
సో నాన్న ఈ ఒక్కసారి పెళ్లి చూపుల్లో కూర్చో, తర్వాత ఎలాగో అలా క్యాన్సిల్ చేద్దామన్నారు.
అసలు ఈ రోజు పెళ్లి చూపులకి ఎవరు వస్తున్నారు తెలుసా?
ధృవాని చూడగానే నాకెక్కడో కనెక్ట్ అయింది నాన్న.
ఓకే.
ఏంట్రా నువ్వు మొన్నేమో అంత చెప్పి ఈ రోజేమో అసలు ఏం మాట్లాడకుండా పెళ్లి చేసుకుంటా అని చెప్పేశావు.
అంటే నాన్న, ఆ మూమెంట్లో నాకు అలా అనిపించింది. ధృవ నాకు కరెక్ట్ అనిపించాడు, అందుకే ఓకే చెప్పేశా.
అదేంటి మొన్న ఇదే టాపిక్ రివర్స్లో చెప్పావు? చూడగానే ఎలా డిసైడ్ చేస్తారు పెళ్ళంటే అది ఇదని చెప్పి ఏదేదో చెప్పావు. అది విని రాత్రితో పడుకోకుండా ఆలోచించాను. ఇప్పుడు చూస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు.
అమ్మా ఇదంతా కాదు, నేను పెళ్లి చేసుకోవాలా వద్దా?
ఉందే చేసుకో, కానీ నిన్నెలా ఒప్పించాలా నేనే ఆలోచిస్తున్నా. సడన్గా నువ్వు అన్నమాటకి ఎంత షాక్ అయినా తెలుసా? అయినా నువ్వు అలా ఎందుకన్నావా అని తెలుసుకోవాలనుంది నాకు కూడా.
అవునవును, మాకు తెలుసుకోవాలనుంది.
నాకు కూడా తెలుసుకోవాలనుంది. అదే పెళ్లి చూపులకు ముందో మాట, పెళ్లి చూపుల తర్వాత మాట కదా మావయ్య గారు, అడగండి.
నాకు తెలుసుకోవాలనుంది, చెప్పు.
నేనే పెళ్లి గురించి అంత చెప్పి నేనేం ఆలోచించకుండా డెసిషన్ తీసుకుంటానని ఎలా అనుకుంటారు? మీరందరూ ఏం వరి అవ్వకండి, హ్యాపీగా ఉండండి. అమ్మా నువ్వు వెళ్ళి నీ కూతురికి పెళ్లి సెట్ అయిందని చెప్పేసుకో.
ఆద్య, అరే షూర్?
షూర్ నాన్న. అమ్మా నువ్వు వెళ్ళి చెప్పేసుకో.
సరే రండి.
ఆద్య, నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్టే అనుకుంటున్నావా?
ఏ ఎందుకలా అడుగుతున్నావు?
ఏ నీకు తెలీదా మేము ఎందుకు ఇలా అడుగుతున్నామని?
మీ ఇద్దరికి అంతా తెలిసి నన్ను అడుగుతున్నారా? Hello.
Hi Aadya, this is Dhruva.
Dhruva hi.
మనం ఎందుకు లేదా?
చెప్పు ధృవ, కాల్ చేసావు?
అసలేంటి నువ్వు మనం ఇన్ని ఇయర్స్ తర్వాత కలిస్తే అది కూడా పెళ్లి చూపుల్లో. నేను రెడీ, నేను పెళ్లి చేసుకుంటా. What do you mean by that? ఇదంతా కాదు కానీ let's meet up for lunch tomorrow.
Oh really? ఎక్కడ కలుద్దాం?
లొకేషన్ పిన్ చేస్తా, బాయ్.
ధృవ, ధృవ.